సుప్రసిద్ధ కథా రచయిత రావి కొండలరావు గారు రచించిన మానవత్వంతో వెల్లివిరిసిన మరో కథ మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథ పేరు ఆడదిక్కు. ఈ కథలో ఏ కుటుంబానికైనా ఆడదే ఆధారం అని అంటాం. ఈ కథ ఇందుకు భిన్నమైనటువంటిది. కథలోకి వస్తే రామనాథం, రంగనాథం అని ఇద్దరు అన్నదమ్ములు. రామనాథానికి నలభై సంవత్సరాలు ఉంటాయి. కళ్యాణి రామనాథం భార్య. రంగనాథానికి ఇంకా పెళ్లి కాలేదు. వీరిది సుసంపన్నమైన కుటుంబం. రామనాథం ఏం చెప్పినా తమ్ముడు రంగనాథం శిరసా వహిస్తాడు, ఒక్క పెళ్లి విషయం తప్ప. ఇంటి పనులు, పొలం పనులు అంతా రంగనాథమే చూసుకుంటాడు. రామనాథానికి కళ్యాణికి లేక లేక ఒక కొడుకు పుడతాడు. ఆ అబ్బాయికి వెంకటరమణ అని పేరు పెడతారు. రమణ ఆరు నెలల ప్రాయంలోనే హఠాత్తుగా కళ్యాణికి జబ్బు చేసి మరణిస్తుంది. రామనాథం, రంగనాథంతో పాటు ఊరంతా ఈ సంఘటనకి మూగగా రోదిస్తారు. ఆ పసివాడికి ఎలా పెంచాలి అని అందరూ మల్లగుల్లాలు పడతారు. గ్రామ పెద్దల సలహాతో తప్పనిసరి పరిస్థితుల్లో పెళ్లి చేసుకుంటాడు రామనాథం. ఈ రామనాథం కొత్త భార్య పేరు నరుసు. మొదట్లో వెంకటరమణను బాగానే చూసుకున్నట్లుగా నటిస్తుంది ఈ నర్సు. కాలం గడిచే కొద్దీ అశ్రద్ధ చేయసాగింది. ఇదంతా రంగనాథం గమనించి ఎంతో బాధపడతాడు. తన పని సైతం వదిలేసి రమణ బాగోగులు చూసుకుంటూ ఉంటాడు. వదిన ప్రవర్తనలో మార్పును గమనించి అన్నతో చెప్పినప్పటికీ అన్నైన రామనాథం అంతగా పట్టించుకోడు. ఒకరోజు చిన్న పిల్లాడనే ఇంగిత జ్ఞానం లేకుండా వెంకటరమణను కొడుతూ ఉంటే ఈ రంగనాథం చూసి తట్టుకోలేకపోతాడు. ఏం చేయలేక అన్న రాగానే, అన్నయ్య నాకు ఈ వదిన వద్దు, ఇది వదిన కాదు రాక్షసి అని చెబుతాడు. తమ్ముడు మాటలు పట్టించుకోకపోగా రంగనాథం, నోరు మొయ్యరా రంగా, వెధవ ప్రేలాపన నువ్వు అంటాడు. ఎప్పుడూ తనని అన్న అట్లా అననే లేదు, అన్న తన భార్య మాయలో పడిపోయాడు అని రంగనాథం అనుకొని ఇక ఈ నరకంలో తాను ఉండకూడదని, ఇక్కడే ఉంటే వెంకటరమణకి ప్రమాదం ఏర్పడుతుందని భావించి మానవతా దృక్పథంతో రమణతో సహా ఆ ఊరి వదిలి వెళ్ళిపోతాడు రంగనాథం. ఇది స్థూలంగా కథ. పసివాడని కూడా చూడక పడబాదిన పైశాచికత్వం ఒకవైపు, నిర్మల హృదయంతో సమస్తం త్యాగం చేసిన మానవత్వం ఒకవైపు. మనిషి ఎలా ఉండాలో ఉండకూడదో నరుసు రంగనాథం పాత్రల ద్వారా తెలియజేశారు రచయిత. మాతాసమం నాస్తి శరీర పోషణం అన్న ఆర్యోక్తి. తల్లి వలె ఎవరూ ఈ శరీరాన్ని పోషించలేరు, తల్లి స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరు. ఈ కథలో కళ్యాణి మరణంతో ఆమె స్థానములో వచ్చిన సవతి తల్లి నరసు తన సవతి బిడ్డడైన రమణను పట్టించుకోక పోవటమే కాక ఆ చిన్నపిల్లవాడిని ఎన్నో బాధలకు గురి చేస్తుంది. పసిపిల్లవాడనే దయ, జాలి, కరుణ ఏ మాత్రం లేని కర్కశ మనిషి ఆమె. ఈ విషయాలన్నీ సొంత తండ్రి రామనాథానికి తెలిసినా పట్టించుకోడు. కానీ రంగనాథం మానవతా విలువలు మూర్తీభవించినవాడు. రమణను రక్షించుకోవాలి అన్న కోరికతో ఉన్న ఆస్తిని, ఆప్తులని, ఉన్న ఊరిని సైతం త్యజించాడు రంగనాథం. ఈ కథలో రంగనాథం త్యాగ నిరతి పతాక స్థాయిలో నిర్వహించబడుతుంది. కుటుంబానికి ఆడదిక్కు ఎంతో అవసరం. ఆడదిక్కు లేని సంసారం ఎండిన మ్రోడులాగా ఉంటుంది. కానీ స్త్రీ కుటుంబానికి అండగా ఉంటూ మానవత్వంతో గనక నడుచుకున్నట్లయితే ఆ కుటుంబం ఆనంద డోలికల్లో ఓలలాడుతుంది. ధన్యవాదాలు.